గురవే నమః. భగవంతుణ్ణి మనం ఏం కోరుకోవాలి అనే విషయంలో ఈ అవగాహన మనకు అవసరం. ఉదాహరణకి మనం హనుమంతుడిని స్మరించడం ద్వారా ఒక అద్భుతమైనటువంటి శ్లోకం హనుమంతుడిని స్మరించడానికి ఎంతోమంది చదువుతూ ఉంటారు. ఇది బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్స్మరణాత్ భవేత్. దీన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి ఈ అంశాన్ని. బుద్ధిర్బలం అంటే అసలు బుద్ధి అంటే భగవంతుణ్ణి ఆశ్రయించే సద్బుద్ధి. కాబట్టి అట్లాంటి రామ చరణారవిందాలను ఆశ్రయించే సద్బుద్ధిని హనుమద్ అనుగ్రహంతో మనం పొందగలుగుతాం. అందుకని హనుమంతుడు సద్బుద్ధిని ప్రసాదించే మహానుభావుడు. మరి శాస్త్రం విషయంలో కానీ, వేదం విషయంలో కానీ, ధర్మం విషయంలో కానీ ఒక సద్బుద్ధి కలగాలి అంటే అది హనుమంతుణ్ణి ఆశ్రయించడం వలన, హనుమద్ అనుగ్రహం వలన కలిగేది. అట్లానే బలం, వాస్తవంగా భగవద్ విశ్వాసమే మన బలం. ఒకవేళ భగవంతుడి విషయంలో మన లోపల ఎలాంటి అవిశ్వాసం ఉన్నా కానీ అది మనలో పెద్ద బలహీనతే. మరి అలాంటి బలాన్ని మనం పెంచుకోవాలి. ఇంకొకటి, బలం విష్ణోః ప్రవర్ధతాం అంటారు. అంటే అసలు విశ్వానికి కారణంగా ఉన్నవాడు, సకల ప్రాణులకు ఆధారంగా ఉన్నవాడు, సమస్త జీవులను అనుక్షణం కనిపెట్టుకొని కాపాడేవాడు భగవంతుడు. ఆయన యొక్క బలం వృద్ధిని పొందుతూ ఉండాలి. ఆయన సమస్త జీవులకు శ్రేయస్సును కలిగించేవాడు. ఆయన ప్రసన్నుడుగా ఉంటే, ఆయన సంతోషంగా ఉంటే అదే మనకు శ్రేయస్సు, అదే మనకు పరమ ప్రయోజనం. కాబట్టి ఆయన యొక్క బలం వృద్ధిని పొందాలి. అప్పుడు సహజంగానే భగవంతుడు విశ్వాత్మకుడు. మరి విశ్వం బలంగా ఉంటుంది, విశ్వంలో ధైర్యం ఉంటుంది, విశ్వం శాంతిని సుఖాన్ని పొందగలుగుతుంది. యశః, భగవంతుడి యొక్క అమలమైనటువంటి యశస్సును మనం గానం చేయాలి. ఆయన యొక్క యశస్సు విస్తరింప చేయాలి. ఎందుకంటే ఆయన యశస్సు మనలో ఉన్నటువంటి సమస్త అమంగళాలని తొలగించేది, సకల జగత్తులో సమస్త దిక్కులలో ఉన్నటువంటి దోషాలను అమంగళాలను తొలగించగలిగేది ఆయన యొక్క యశస్సు. ఆయన యశస్సు ఎంత విస్తరిస్తే అంత జీవులకు పరమహితాన్ని కలిగించగలుగుతుంది. ఆయన యశస్సును లోకానికి అందించడం కోసం అని చెప్పి కర్మాణి యపరిమేయాని మనసాపి సురేశ్వరై సహ సంకర్షణశ్చక్రే భగవాన్ మధుసూదనః కలౌ జనిష్యమాణానాం దుఃఖ శోక తమోనుదం అనుగ్రహాయ భక్తానాం సుపుణ్యం యతనోద్యశః. కాబట్టి సుపుణ్యం అంటే బంధానికి కారణమయ్యేవి పుణ్యపాపాలు. కాబట్టి బంధాన్ని కలిగించే పుణ్యం కాదు ఇది. అందుకే ఇది సుపుణ్యం, భగవద్ధామానికి చేర్చేది, భగవంతుణ్ణి దగ్గర చేసేది.
పాపపుణ్యాలను నిర్మూలించేది, ఉత్తమమైనటువంటి స్థితిని గతిని కలిగించేది. అది తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః అని వేదం ఏదైతే పరమపదాన్ని సూచిస్తోందో అలాంటి స్థితిని కలిగించేది భగవంతుడి యొక్క యశస్సు. ఆ యశస్సును మనం స్మరించడం వలన, గానం చేయడం వలన సుపుణ్యం, అట్లాంటి మంచి స్థితి మనకు కలుగుతుంది అని చెప్పి భాగవతం వివరిస్తోంది. మన హృదయంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోయి కలి మలం ఏదైతే ఉందో, అజ్ఞానం ఏదైతే ఉందో దానిని నిర్మూలించటం కోసం, లోపల హృదయంలో కాంతిని విస్తరింపజేయటం కోసం భగవంతుడు దుఃఖాన్ని, శోకాన్ని, అట్లానే తమస్సుని, అంధకారాన్ని తొలగించటం కోసం తన యొక్క యశస్సును విస్తరింపజేసి సుపుణ్యాన్ని లోకానికి అందించాడు అని. కాబట్టి యశః ధైర్యం, ఎవరైతే భగవంతుణ్ణి ఆశ్రయిస్తారో వాళ్లకు ధైర్యం కలుగుతుంది. కారణం, భయం దూరమైనప్పుడు, అభయాన్ని పొందినప్పుడు హృదయం ధైర్యంగా ఉంటుంది. హృదయంలో ఎలాంటి అధైర్యానికి తావే లేదు. నిర్భయత్వం, అరోగత. వాస్తవంగా శారీరక ఆరోగ్యం కాదు నిజమైన ఆరోగ్యం, భవరోగాన్ని పోగొట్టుకోవడమే గొప్ప ఆరోగ్యం. అంటే శాశ్వతంగా జనన మరణ చక్రంలో పరిభ్రమించవలసినటువంటి దుస్థితి నుండి కాపాడే మహానుభావుడు హనుమంతుడు. శ్రీరామచంద్రుడి యొక్క హృదయ సామ్రాజ్యంలో విశేషమైనటువంటి స్థానాన్ని పొందినవాడు, ఆ శ్రీరాముడికి దగ్గర చేసే మహానుభావుడు. కాబట్టి అరోగత అంటే భవరోగాన్ని పోగొట్టేవాడు. గురువును ఆశ్రయిస్తే భవరోగాన్ని పోగొడతాడు. వాస్తవంగా సద్గురు వైద్య అంటాడు తులసీదాస్, సద్గురువే వైద్యుడు అని. భవరోగాన్ని పోగొట్టే వైద్యుడు సద్గురువు. ఇట్లా అజాడ్యం వాక్పటుత్వంచ. అజాడ్యం ఎట్లా అయితే ఆలస్యోహి మనుష్యాణం శరీరస్థో మహాన్ రిపుహు అని అన్నారు. మన లోపల ఉన్నటువంటి పెద్ద శత్రువు, ప్రబలమైన శత్రువు అలసత్వమే, అజాడ్యమే. అంటే ఆలస్యం చేసే స్వభావమే మరి మనం ధర్మాన్ని ఆశ్రయించడంలో కానీ, సత్కార్యాలను చేసే విషయంలో కానీ, సత్కర్మలను, సద్బుద్ధిని పెంపొందించుకొని మంచి పనులను, భగవంతుడు మెచ్చే పనులను చేసే విషయంలో, సాధన విషయంలో మనం వెనకబడేటట్లు చేస్తుంది. అందుకని ఆ అజాడ్యాన్ని హనుమంతుడు దూరం చేస్తాడు. వాక్పటుత్వం అంటే ఎట్లా అయితే ధర్మస్య త్వరితాగతి శుభస్య శీఘ్రం అన్నారో, ఒక మంచి పనిని చేయాలంటే ఆలస్యం చేయకూడదు.
అలానే వాక్ పటుత్వం, ఏ వాక్ అయితే భగవంతుణ్ణి స్తుతిస్తుందో, భగవంతుడి యొక్క గుణగానం చేస్తుందో అది నిజమైనటువంటి వాక్కు. ఆ వాక్ పటుత్వం అంటే వాగ్వై సరస్వతి అని వేదం చెప్తోంది. అమ్మవారి యొక్క స్వరూపమే వాక్కు. మరి అమ్మవారిని విశేషంగా ఆరాధించడమే ఆ వాక్కును సద్వినియోగం చేయటం, సత్కథలను పలకటం, అట్లానే సత్కథా కాలక్షేపం చేయటం, సద్విషయాలను మాట్లాడటం. మరి వాక్కును ఎంత చక్కగా మనం వినియోగిస్తే అన్ని పాపాలను అన్ని దోషాలను తొలగించుకోవచ్చు. ఎందుకంటే జితం సర్వం జితే రసే అని అన్నారు. ఈ వాగింద్రియం ఏదైతే ఉందో మరి ఈ వాక్కుతో ఎన్నో పాపాలు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి వాక్ పటుత్వం అంటే మంచి వాక్కు. ఎలాంటి వాక్ అది? భగవంతుణ్ణి స్తుతించేది, భగవంతుడి ప్రీతికి అనుకూలమైనటువంటి వాక్కు. ఎట్లా అయితే మన యొక్క వాక్కు ఇతరులను బాధ పెట్టకూడదు, ఇతరులను సంతోషింపజేసేది కావాలంటే ఇతరులకు శ్రేయస్సును కలిగించేది కావాలి. ఈ వాక్కు భగవంతుడికి సేవను చేసే విధంగా ఉండాలి. కాబట్టి మనసా వాచా కర్మణ అని అన్నారు కదా, మనస్సుతో, వాక్కుతో, కర్మతో, అంటే శరీరంతో, ఇంద్రియాలతో భగవంతుడికి విశేషమైన సేవ చేయడంలో మరి వాక్కు యొక్క ప్రాధాన్యం కూడా చాలా ఉంది. వాక్కు ఎంత చక్కగా ఉంటే, అంటే మంచి విషయాలను పలకడం వలన మంచి ఆలోచనలు మనం పెంపొందించుకోగలుగుతాం. అంటే సద్విచారానికి మౌనం, అట్లానే వాక్కును జాగ్రత్తగా ఉపయోగించటం, ఇవి కూడా చాలా అవసరం. అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. అంటే ఒక భగవద్భక్తుణ్ణి, ఒక భాగవతోత్తముణ్ణి, ఒక మహాపురుషుణ్ణి స్మరించడం వలన, మరి హనుమంతుడు సాక్షాత్తు రుద్రాంశ, ఈశ్వరుడి యొక్క స్వరూపం. ఆయన భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని కలిగించే మహానుభావుడు. భగవన్నామాన్ని, రామనామాన్ని నిరంతరం జపించేవాడు. బుద్ధిమతాం వరిష్టం అని అన్నారు కదా. అందుకని మనకు కావలసినటువంటి అధ్యాత్మ విద్యా విద్యానాం అని చెప్పిన విధంగా భగవంతుడు సద్విద్యను, సద్బుద్ధిని, వీటిని మనం పొందాలి అంటే, భగవత్కృపను విశేషంగా కలిగి ఉండాలి అంటే తప్పనిసరిగా మనం మహాభక్తులను, పరమ భాగవతోత్తములను సేవించాలి, స్మరించాలి, వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని సదా కలిగి ఉండాలి. ఎంత మనం వాళ్ళ పట్ల భక్తి శ్రద్ధలను పెంపొందించుకుంటే అంత భగవంతుడి యొక్క హృదయంలో మన పట్ల అనురాగాన్ని, ఆయన యొక్క కృపను మనం దర్శించగలుగుతాం. అది మనకు అనుభూతిలో కలుగుతుంది. హరయే నమః, గురవే నమః.